భారతీయ పురాణాలు, వేదాలు, సనాతన ధర్మంలో నీటికి అత్యంత పవిత్రమైన, మహత్తరమైన స్థానం ఉంది. నీటిని కేవలం ఒక సహజ వనరుగా మాత్రమే కాక పంచమహాభూతాలలో ఒకటిగా, దైవ స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణు పురాణం ప్రకారం పరమాత్మ విష్ణువు ఆ నీటిపైనే శేషతల్పం మీద పవళించి ఉంటాడు. అందుకే ఆయనకు నారాయణుడు అంటే నారము అంటే నీరు, ఆయనము అంటే నివాసము కలవాడు, అదే నారాయణుడు అనే పేరు వచ్చింది. సృష్టికి మూలం నీరే అని ఇది సూచిస్తుంది. ఇక అగ్నిపురాణాన్ని మనం పరిశీలిస్తే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించడానికి ముందు మొదటగా నీటిని సృష్టించాడని అగ్నిపురాణం చెబుతోంది. నీరు లేకుండా జీవం లేదు. కాబట్టి సృష్టికి మొదటి అంశ వీరే. ఇంతేకాకుండా భారతీయ పురాణాలలో నీటికి దేవతారూపం ఇచ్చి పూజించటం పరిపాటి. అందుకే వేదకాలంలో వరుణుడు ఆకాశానికి, విశ్వధర్మానికి అధిపతిగా ఉండేవాడు. పురాణకాలం నాటికి ఆయన సముద్రాలు, నదులు, అన్ని జలాలకు దేవతగా, దిక్పాలకులలో ఒకరిగా మారారు. గంగానదిని కేవలం నదిగా కాకుండా సాక్షాత్తు దేవతగా పూజిస్తారు. స్వర్గం నుంచి భూమికి శివుడి జటాజూటం ద్వారా ప్రవహించి వచ్చిన కథ గంగానది పవిత్రతకు నిదర్శనం. గంగానదిలో స్నానం చేయటం ద్వారా పాపాలు నశించి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఆమెను పాతక నాశిని, పాపాలను నాశనం చేసేది అని కొలుస్తారు. యమునా నది కృష్ణ భగవానునితోనూ, సరస్వతీ నది విద్యతోనూ జ్ఞానంతోనూ ముడిపడి ఉన్నాయి. సరస్వతీ నది అదృశ్యమైన ఆ నది పవిత్రత ఇప్పటికీ త్రివేణి సంగమం వద్ద కనిపిస్తుంది. హిందూ ధర్మంలో జలం శుద్ధికి ప్రతీక. ఏదైనా పూజ, హోమం లేదా శుభకార్యం ప్రారంభించే ముందు నీటితో శుద్ధి చేసుకోవడం లేదా చల్లుకోవడం ఆచారం. ఆచమనం అంటే పవిత్ర జలాన్ని సేవించడం వంటి క్రియలు నీటిని దైవంగా భావించడానికి ఉదాహరణ. దేవతలకు అభిషేకం చేసిన పవిత్ర జలాన్ని, నదీ జలాలను తీర్థంగా స్వీకరిస్తారు. ఇది దైవశక్తిని కలిగి ఉంటుందని నమ్మకం. ప్రతి పూజలోనూ కలశంలో నీటిని నింపి దానిలో అన్ని పవిత్ర నదుల జలాన్ని, దేవతలను ఆవాహన చేస్తారు. ఇది నీటి దైవీక తత్వాన్ని సూచిస్తుంది. అయితే పురాణాలలో నీరు కేవలం జీవనాధారంగానే కాక శిక్షించే శక్తిగా కూడా కనిపిస్తుంది. మహాప్రళయం సంభవించి జగత్తు అంతా నీటిలో మునిగిపోయినప్పుడు విష్ణువు మత్స్యావతారం ధరించి మనువును, సప్త ఋషులను రక్షించి సృష్టిని పునఃప్రస్థాపించడానికి మార్గం చూపారు. ఇది నీటికి జీవాన్ని నాశనం చేయగల శక్తి, అలాగే సంరక్షించగల శక్తి కూడా కలిగి ఉందని తెలియజేస్తుంది.
భారతదేశంలో కాశీ, హరిద్వార్, ప్రయాగ, నాసిక్ వంటి దాదాపు అన్ని పుణ్యక్షేత్రాలు నదీ తీరాలలోనే వెలిశాయి. తీర్థయాత్ర అంటే పవిత్ర జలాలను సందర్శించడమే. దేవాలయాల వద్ద మనం పుష్కరిణులు అని పిలిచే కోనేరులు ఉండటం కూడా నీటి పవిత్రతకు నిదర్శనం. పురాణాలు మనకు నేర్పే ముఖ్యమైన నీతి ఏమిటంటే జలమే జీవం, జలమే భగవంతుడు. కాబట్టి నీటిని వృధా చేయడం అనేది ప్రకృతిని, దైవాన్ని అవమానించడమే. నీటిని గౌరవించి పొదుపు చేస్తూ సంరక్షించుకోవడం మన ధార్మిక కర్తవ్యం.